ఏదైతే ఠాగూర్ ఆడిటోరియంలో Gaddar గారి Samsmarana Sabha జరుగుతుందో, ఇక్కడ ఈ వేదిక పైన ప్రసంగించినటువంటి ప్రొఫెసర్ Arutla Janaki Reddy గారు మనతో పాటు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. నమస్తే.
నమస్తేనే. ఈరోజు Gaddar Samsmarana Sabha Osmania university Tagore ఆడిటోరియంలో నిర్వహిస్తున్నటువంటి తెలంగాణ సమాజం, తెలంగాణ విద్యార్థి లోకం, తెలంగాణ మీడియా ప్రపంచం. ఎందుకంటే Gaddar అనే వ్యక్తి వ్యక్తిగాడు మహాశక్తి. ఈరోజు ఒక సాంస్కృతిక రంగానికి వారధిగా భారతదేశం మొత్తం పర్యటించి ఏ రాష్ట్రానికి వెళ్ళినా ఆ రాష్ట్ర భాషలో పాటలు పాడి, కాళ్ళకు గజ్జలు కట్టి, గోసి గొంగడు పెట్టి, మీద గొంగడేసుకొని, మరి ఎక్కడ అన్యాయం జరుగుతుంది, పాలకులు తమ చేయవలసినటువంటి పనులను పక్కన పెట్టి కొద్ది వర్గాన్ని కొమ్ము కాస్తూ మరి సామాజికంగా అట్టడుగున్న బలహీన వర్గాలను అన్యాయం చేస్తూ పోతున్న విధానాలను ఎత్తి చూపుతూ పాట రూపంలో, ఆట రూపంలో, మాట రూపంలో ప్రజలను చైతన్యవంతం చేయడంలో Gaddar సఫలీకృతం హండ్రెడ్ పర్సెంట్ అయ్యిండు. అలానే తెలంగాణ చిరకాల వాంచైన అరవై సంవత్సరాల నుంచి తెలంగాణ తొలి దశ ఉద్యమం, తెలంగాణ మలిదశ ఉద్యమంలో కూడా Gaddar పాత్ర అమోఘం. ఎలా అంటే జైబోలో తెలంగాణ అనేటువంటి ఒక సినిమా చలనచిత్రాన్ని తీసి అందులో ఒక పాటను ఆయన స్వయంగా రచించి, మరి ఏదైతే పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా అనేటువంటి తెలంగాణ యువతలో తెలంగాణ ఐదు సంవత్సరాల పిలగాన్ని నుంచి మరి ఎనభై ఐదు సంవత్సరాల పండు ముదుసలి వరకు ఈ తెలంగాణ ఆత్మాభిమానాన్ని, గౌరవాన్ని మరి సీమాంధ్రులకు తాకట్టు పెడితే ఇంకెన్నడు తెలంగాణ మీరు సాధిస్తారు, మరి మీరు ఏ విధంగా మీరు కరెక్ట్ ఉంటారని చెప్పి ఇంట్లో పడుకున్నటువంటి యువకులను తర్వాత ప్రజలను చైతన్యవంతం చేసి తెలంగాణకు స్వేచ్ఛ కల్పించడంలో Gaddar పాత్ర అమోఘం. ఎంత అంటే మామూలు పాత్ర కాదు. అదే ఆయన సాంస్కృతిక విప్లవ వారధిగా ఈరోజు కాలుకు గజ్జగట్టి గోసి గొంగడేసి మరి భుజాన మరి అదేసి చేయకపోతే ఈరోజు ఉద్యమం ఇంకా చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి. కాబట్టి ఆ విధమైనటువంటి విధానాన్ని తన ఆత్మ సంతృప్తితోని ఎత్తుకొని, మరి అదొక్కటే కాదు, ఇలా కమ్యూనిస్ట్ భావాలు, నక్సలిజం సమస్య, తెలంగాణ భూమి సమస్య, తెలంగాణలో ఉన్న అట్టడుగు దళిత, బహుజన, గిరిజన, మైనారిటీ, వికలాంగుల సమస్యలు, స్త్రీల సమస్యలు, మరి విద్యార్థుల సమస్యలు, రైతుల సమస్యలు, ఇట్లా మరి అనేక కులాల సమస్యలను తీసుకొని ప్రభుత్వాలు, పాలకులు నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి రాజ్యాంగం ప్రకారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ రాజ్యాంగ నిర్మాతగా భారతదేశంలో ఆ రాజ్యాంగంలో ప్రజలకు కల్పించినటువంటి ప్రాథమిక హక్కులు కావచ్చు, స్వేచ్ఛ కావచ్చు, రాజకీయ హక్కులు కావచ్చు. ఆర్థిక స్వేచ్ఛ లేని రాజకీయ స్వేచ్ఛ వట్టి బూటకం. మరి ఇలా మహిళలకైనా పురుషులకైనా గ్రామాలు అభివృద్ధి చెందకుండా ఓన్లీ అర్బన్ ఏరియాస్నే పట్టించుకొని పాలకులు గ్రామాలలో ఇంకా కునారిల్లిపోతున్నటువంటి మరి అనేక సమాజాలు ఉన్నాయి. వాళ్ళు రెక్కాడితే గాని డొక్కాడని బతుకులతోని అనేక ఇబ్బందులు పడుతుంటే ఆ బాధలను, ఆ ఈతి బాధలను తన పాటల రూపంలో, తన సాంస్కృతిక కళ ద్వారా ప్రజలల్లో విస్తరింపజేసి ప్రజలను చైతన్యపరిచి విప్లవానికి బాటలు వేసిన మహానుభావుడు గుమ్మడి విఠలరావు. ఆయన పేరే Gaddar. మరి ఆయనే Gaddar నిజంగా భౌతికంగా చనిపోయిండు, కానీ మరి ప్రజల మనసులో ఆట రూపంలో, మాట రూపంలో, పాట రూపంలో, <clears throat> చైతన్యం రూపంలో ప్రతి చోట ప్రతిస్పందిస్తూనే ఉంటాడు, ప్రతి చోట కనిపిస్తూనే ఉంటాడు. అలాంటి మహనీయుణ్ణి మరి ఈరోజు తెలంగాణ సమాజమే కాదు, భారతీయ సమాజమే కాదు, ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా కొనియాడినటువంటి రోజు మనం చూస్తున్నాం. ఇవాళ మీడియా మిత్రుల ద్వారా ఈ ప్రపంచానికి అలాంటి ఒక సాంస్కృతిక రంగ వారధిని మనము మీ ముందుకు తీసుకురావడంలో మీడియా చేస్తున్న కృషిని నేను అభినందిస్తూ, అలాంటి వారధులు జన్మించడం మహా అరుదు. ఎవరన్నా వచ్చినా కూడా ఈ ప్రభుత్వాల నిర్బంధం వల్ల ఆ చైతన్యాన్ని తీసుకురావడానికి ముందడుగు వేయలేరు. కాబట్టి ఆయన అన్ని నిర్బంధాలను ఎదుర్కొని తనలో ఉన్నటువంటి యొక్క చైతన్య భావాలను విప్లవాగ్ని ద్వారా బాటలేసినందుకు ఆ మహనీయునికి మనందరం నివాళులు అర్పిస్తూ మీ మీడియా ద్వారా నేను ఒక part time teacher association state working president, మాది ఏపూరు రామన్నగూడెం అనే పల్లెటూరు, సూర్యాపేట జిల్లా. నా పేరు డాక్టర్ Arutla Janaki Reddy.
అలాగే Gaddar గారు కేసీఆర్ గారు ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళిద్దరికీ సమన్వయం లేదు, ఎప్పుడు కూడా నేరుగా కలిసి మాట్లాడింది లేదు తెలంగాణ వచ్చిన తర్వాత నుంచి కూడా.
అవును,
ఇప్పుడు ఏదైతే ఈ యొక్క కళాకారులు ఉన్నారో, ఎగ్జాంపుల్ మనకి goreti venkanna కానీ వీళ్ళందరూ కూడా ప్రభుత్వ పదవులు వచ్చినప్పుడు కానీ Gaddar గారు ఎప్పుడు అడగలేదు, ఆశించలేదు.
సంస్కృతం దాని
అయితే ఆయన నేరుగా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ఏకంగా కేసీఆర్ పైన పోటీ చేస్తా అన్నాడు. కానీ ఆయన చనిపోయిన తర్వాత కేసీఆర్ గారు అధికార లాంఛనాలతో ఆయన అంత్యక్రియలు నిర్వహించడం జరిగింది. మీరు ఎలా చూస్తారు వీటిని అన్నిటి?
ఎస్, Gaddar గారు వ్యక్తిగత పదవుల కోసం కాదు, సమాజంలో ప్రజల హక్కుల కోసం, స్త్రీల స్వేచ్ఛ కోసం, బడుగు బలహీన కులాల యొక్క హక్కులను కాలరాస్తున్న ప్రభుత్వాన్ని డైరెక్ట్గా ముఖాముఖిగా ప్రశ్నించే వ్యక్తి కాబట్టి కంపల్సరీ ఇతన్ని నేను ఎమ్మెల్సీగా ఇవ్వడమో ఎంపీగా ఇవ్వడమో ప్రజలు వేరే రకంగా భావిస్తారనేది కేసీఆర్ అంతరాత్మకు తెలుసు. కాబట్టి గోరటెంకన్నను పిలిచినంత ఈజీగా ఎమ్మెల్సీ పదవి ఇస్తానని గద్దర్ను పిలవలేడు. ఎందుకు? Gaddar ఆ భావజాలం వేరు, గోరటెంకన్న భావజాలం వేరు, రసమయి బాలకిషను భావజాలం వేరు, Gaddar భావజాలం వేరు. Gaddar ఎంతసేపు సామాజిక విప్లవాన్ని తెచ్చి పాలకులు ప్రజల హక్కులను కాల కాలరాస్తున్న విషయాన్ని గొంతెత్తి పాడిండు, గొంతెత్తి ఆడిండు. కాబట్టి Gaddar యొక్క అంత్యక్రియలు చేయడంలో కూడా మనస్ఫూర్తిగా తెలంగాణ ప్రభుత్వం చేసిందనే అంశంలో ఎలాంటి ఆ మనస్ఫూర్తిగా చేయలేదనే అంశంతోనే ప్రజలు ఇప్పటికీ ఏకీభవిస్తుండ్రు. ఆ అంత్యక్రియలు అలా జరగాల్సి ఉండాల్సింది కాదు. ఎందుకు? ఆయన ప్రశ్నించే గొంతు, ఆయన విమర్శించే గొంతు, ఆయన చైతన్య దీప్తి, ప్రభుత్వం చేస్తున్న తప్పులను ఎత్తి చూపుతున్నటువంటి గొంతు. అలాంటి వ్యక్తిని ప్రభుత్వం అది ఏ విధంగా మచ్చిక చేసుకుంటుంది? ఏదో ఇది నిజమైన నివాళి చేసినటువంటి తెలంగాణ ప్రభుత్వం అని ఎవ్వరూ అంటలేరు దాన్ని. మీరు అన్నట్టు మీడియా మిత్రులు అడుగుతున్న ప్రశ్న సమంజసమైనదే. ఇలా ఆయన తెలంగాణ తేవడానికి కృషి చేసిన వ్యక్తిగా తెలంగాణ ప్రభుత్వం నుంచి ఏ పదవిని ఆశించలేదు, ఆశించడానికి ఆయన మనస్ఫూర్తిగా ఇష్టపడను కూడా లేదు.
అంత్యక్రియలు ప్రభుత్వ లాంఛనాలతో ఎలా ఎలా ఉండదు జరుగుతుంది అంటే నిజంగా ఆయనకు ఘన నివాళులు అర్పిస్తే ఏ విధంగా ఉండదు?
అసలు ప్రజానికం నుంచి ఏమనుందంటే, ఈ ప్రభుత్వమే తెలంగాణ తెలంగాణ ప్రజలను అణిచివేస్తున్నప్పుడు అదే ప్రభుత్వం గద్దర్కు నివాళులు అర్పించడంలో what is the meaning అనేటువంటి ప్రశ్నే ఇంటలెక్చువల్ సెక్టార్లో కానీ, కళాకారులలో కానీ, మీడియా ప్రపంచంలో ప్రెస్లో కానీ బయలుదేరింది. ఎందుకంటే అదే ప్రభుత్వము గద్దర్కు మరి టైం అనే విషయాన్ని బయ బయటపరిచింది. Gaddar పోయి సీఎం పేషి ముందు వెయిట్ చేసిన విషయాన్ని కూడా బయటపెట్టింది. మరి అంటే Gaddar వచ్చిండు అంటేనే సీఎం గారు ఇతర కార్యక్రమాలను రద్దు చేసుకొని ఆయనకు మరి సమయం కేటాయించాల్సిన అవసరం ఒక గురుతరమైన బాధ్యత సీఎం గారి మీద ఉంది. ఎందుకంటే ఈరోజు సీఎం గారు ఆ సీట్లో కూర్చున్నాడంటేనే ప్రథమ కారకుడు Gaddar. ఆ పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలం అనేటువంటి తెలంగాణ జైబోలో తెలంగాణ సినిమా చూసి ఈ తెలంగాణ యువతలో ఆ యొక్క అగ్గిని రగిలించి సీమాంధ్ర పాలకులను ఇక్కడ వదిలిపెట్టిపోయే విధంగా, మరి అక్కడ సోనియా గాంధీ కాంగ్రెస్ ప్రభుత్వం పార్లమెంట్లో బిల్లు పెట్టే విధంగా దాని వెనకాల గ్రౌండ్ వర్క్ చేసినటువంటి వ్యక్తి ఇలా Gaddar, జయశంకరు, ప్రొఫెసర్ కోదండరాము, ఇంకా అనేక మంది మీడియా మిత్రులు, తర్వాత కళాకారులు, మరి యువకులు, తర్వాత విద్యార్థులు, అన్ని వర్గాల సబ్బండ వర్గాల పాత్ర ఉన్నది తెలంగాణలో. అలాంటి వర్గాల పాత్ర వెనుక ఎవరి పాత్ర ఉందంటే ఈ కళాభిమాని అయిన, ఈ సాంస్కృతిక వారధైన గుమ్మడి విఠలరావు Gaddar పాత్ర ఉంది. ఆయన వీళ్ళందరినీ చైతన్యపరచడంలో తన బ్యాక్ ప్లే నేపథ్య గానం నేపథ్య వర్క్ చేసిండు కాబట్టి కాబట్టి ఆయన కృషికి తగినటువంటి విలువ లభించలేదు.
ఓకే.
దాన్ని ఏమాత్రం సందేహం లేకుండా చెప్పవచ్చు.